నమస్కారం గురువు గారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువుగారు చాలా మంది చెప్తూ ఉంటారు సంతానం కలగట్లేదు, ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం కానీ అసలు మాకు సంతానం కలగట్లేదు అనేసి. అంటే తెలిసిన వాళ్ళు చెప్పే విషయం ఏమిటి అంటే, సంతానం కలగకపోతే జంట సర్పాలకు కానీ లేదంటే రావి చెట్టుకు కానీ పూజ చేయండి, ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అనేసి అని అంటారు కదా గురువు గారు. అసలు సంతానానికి రావి చెట్టుకి జంట సర్పాలకి ఏమైనా సంబంధం ఉందంటారా?
కుజదోషం ఉన్నవారు కానీ, మన పూర్వీకుల దగ్గర పొలాలు ఉండేవి.
హ్మ్. హ్మ్.
అటువంటి పొలాలకు వెళ్తున్నప్పుడు ఏదన్నా సర్పం అడ్డొస్తే దాన్ని సంహరించడం లేదా దాన్ని ఇబ్బంది పెట్టడం అనేటువంటి చేసేవారు.
హ్మ్. హ్మ్.
sarpadosham 7 జన్మలు కూడా వేధిస్తుంది అనేది లెక్క.
ఓ!
వాస్తవానికి అన్ని దోషాల్లో కల్లా సర్పదోషాన్ని ప్రధానమైన దోషం కింద చూస్తూ ఉంటారు.
అవును.
సర్పానికి అందరూ అన్నట్టుగా చెవులు ఉండవండి. పాము చెవులు రానివి అంటుంటారు. సర్పానికి చెవులే ఉండవు.
హా!
అది సెన్సార్ని అంటే భూమి నుంచి వచ్చేటువంటి వైబ్రేషన్ అత్యంత వేగవంతంగా గ్రహించగలిగేటువంటి సర్పము మాత్రమే, ఇంకే జీవికి కూడా అంత వ్యవస్థ లేదు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ సర్పము అనేటువంటిది సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రతీక. కుజుడికి అధిపతిగా సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారు.
హ్మ్.
ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం సంహరిస్తే కనుక ఆ బాధ, ఆ దోషము తర్వాత తరాలకి వస్తూ ఉంటుంది అంటారు.
అంటే తరతరాలుగా ఉంటుంది.
7 తరాలు.
ఓకే.
అందుకే మనకి ఏం చెప్తారంటే వివాహం చేసుకుంటుంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడండి అంటారు.
అవును.
అమ్మాయి తరపు 7 తరాలు ఇటు 7. ఎందుకంటే ఈ సర్పాన్ని సంహరించి దాని బాధాయుక్తాన్ని ఎవరైతే భరిస్తున్నారో వారికి ఏమవుతుంది అంటే చెవుకు కానీ ముక్కుకు కానీ గొంతుకు కానీ సంబంధించిన వ్యాధులు ఏర్పడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇలా జరగడం అనేటువంటి దానివల్ల సర్పంకి వీళ్ళు ఏమైనా హాని చేశారేమో, తర్వాత పుట్టేటువంటి జనరేషన్ మానసికమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి జనరేషన్ వస్తుందేమో అని చెప్పి మనం sarpadosham ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్తారు.
హ్మ్. అవును.
అందుకొరకు జోడి సర్పాలకి పూజ చెయ్యండి అని లెక్క.
పూజ చేయాలి. హ్మ్.
అయితే ఇక్కడ కొంతమందికి ఏమవుతుంది అంటే ఈ కడుపు భాగంలో ఆడవారి దగ్గరికి వచ్చేసరికి ఈ చిన్న చిన్నగా గాలి బ్లాడర్స్ ఏర్పడటము, లేదా గర్భసంచి అనేటువంటిది ఎక్కువ ఎక్స్పెండ్ కాకపోవడము, అంటే జననంలో పిల్లలు ఆడుతున్నప్పుడు కానీ రజస్వలైన తర్వాత ఆడవారికి వచ్చే ప్రతి నెల క్రతువులు ఉంటాయి చూశారు, ఇవి కొన్ని ఇబ్బందులు పడతాయి. అది వారి ఆహార రీత్యా కానీ శరీరతత్వ రీత్యా కానీ ఇలా ఇబ్బంది పడుతున్నప్పుడు గర్భసంచి కుంచుకుంటుంది, అంటే ఇలా ముడుచుకుంటుంది.
హ్మ్.
దీన్ని ఎక్స్పెండ్ చేయడానికి అని చెప్పి సైన్స్ పరంగా శాస్త్రీయంలో ఏం చెప్పారంటే రావి చెట్టు వేప చెట్టు అనేది మ్యాక్సిమం ఈ సైజులో ఉంటుంది.
ఓకే.
అంటే దగ్గర దగ్గర 500 మీటర్లు రౌండ్ ఉంటుంది.
రౌండ్ ఉంటుంది.
దీని చుట్టూ 108 ప్రదక్షిణలు చేయడం అంటే మీరు కనీసం కిలోమీటర్న్నర
ప్రదక్షిణ చేయాలి.
మీకు వాకింగ్ చేసినట్టు కిలోమీటర్న్నర ఇలా ప్రదక్షిణ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ కడుపు భాగం కింద ఉన్నటువంటి వ్యవస్థ పెరిగి గర్భసంచి విచ్చుకుంటుంది అని లెక్క.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మర్రి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు ఇవన్నీ కూడా అత్యంత వ్యవస్థగా ఉంటాయి. వీటి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల అందులోనూ రావి అనేటువంటిది శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది.
హ్మ్.
అందుకని చెప్పి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి అంటాం. మామూలుగా తిరగమనుకో తిరగలేను. అందుకని ఏం చెప్తామంటే ఒక తాడు తీసుకుని దాని చుట్టూ 21 దారాలు చుట్టుతూ 108 ప్రదక్షిణ చేయండి అన్నమాట.
హ్మ్.
మీరు చాలా మంది చూస్తే ఒక దారం చుట్టుకుంటూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు.
అవును.
దీనివల్ల వారికి ఏంటంటే గర్భసంచి అనేటువంటి దృఢత్వం ఏర్పడడానికి ఆ బంధన అనేటువంటి వైబ్రేషన్స్ కలుగుతాయి.
ఓకే.
అందుకని రావి వేప చుట్టూ ప్రదక్షిణ చేయండి అని చెప్పడం.
హ్మ్.
పైగా మగవారి నుంచి వచ్చేటువంటి స్పెర్మ్ ఏదైతే ఉందో అది సర్పంలాగా వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
అది ఎంత మొటిలిటీగా వెళ్తుందో దాని ఆధారంగా గర్భసంచిని అతుక్కుంటుంది. కాబట్టి సర్పం ఎంత స్పీడ్గా అయితే ప్రయాణం చేస్తుందో అంత వ్యవస్థ రావాలి అని దంపతులిద్దరినీ కూడా జోడి సర్పాలకి పూజ చెయ్యండి అని చెప్తారు.
ఓకే.
అక్కడ యో సర్పేభ్యో ఏ కేచా పృథివీ మనో ఏ అంతరిక్ష దివిదేభ్యో సర్పేభ్యో నమః అని చెప్తారండి. అంటే అంతరిక్షంలో కానీ భూమిలో కానీ ఏ వ్యవస్థనైనా సరే అత్యంత స్పీడ్గా గ్రహించేటువంటి జీవి అయినటువంటి సర్పం అదేవిధంగా ప్రవేశించాలి గర్భంలోకి అని అర్థం. భూకంపాలు వచ్చినప్పుడు వైబ్రేషన్స్ ఇస్తూ ఉంటుంది. కుక్క ఎప్పుడైనా పడుకున్నప్పుడు రెండు కాళ్ళు ఎదరబెట్టి తలని భూమికి సమాంతరంగా పెట్టి పడుకుంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే భూకంపాలు వచ్చేటప్పుడు వాటి ముందు గ్రహించి అవి అరుస్తాయండి.
హ్మ్.
పాము కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఈ sarpadosham ఏదైతే చేస్తారో 7 తరాలు పాముకున్న ఒకే ఒక లక్షణం ఏమిటంటే ఒక్కసారి దాన్ని హాని చేశారనుకోండి, అది బతికి బట్టి కట్టేస్తుంది అనుకో పాము, ఆ తర్వాత అది కలర్ని ఐడెంటిఫై చేసేసుకుంటుంది. ఇప్పుడు మీరు పసుపు వస్త్రం వేసుకున్నారు, పామును సంహరించారనుకో, ఆ పసుపు వస్త్రాన్ని అది గ్రహించుకుంటుంది.
హ్మ్.
ఇక అది ఎప్పుడు పసుపు కనబడినా బుసలు కొడుతుంది. ఒకవేళ 4 సంవత్సరాలు చూస్తుందండి పాము, 4 సంవత్సరాలు చూసిన తర్వాత ఆ వ్యక్తి కానీ ఆ వ్యవస్థ కానీ దానికి దొరకకపోతే పాము తనకు తాను రాయి మీద కొట్టుకుని చనిపోతుంది.
అయ్యో!
మరుసటి జన్మ కొరకు చేసేటువంటి వ్యవస్థ. ఇదే విధంగా గెద్దలో కూడా ఒక వ్యవస్థ నడుస్తుంది. గెద్ద కూడా ఒక స్థాయికి వచ్చిన తర్వాత తన రెక్కలను తనే పీకేసుకుని ముక్కు పగలగొట్టుకుని ఏమీ తినకుండా 41 రోజులు గుహలో పడుకుని ఉంటుంది.
హ్మ్.
అన్ని గెద్దలకి తెల్ల వింగ్స్ ఉండవండి, వైట్ వింగ్స్ ఉంటాయి సార్ గెద్దలకి.
అవునవును.
ఆ వైట్ వింగ్స్ అన్ని గెద్దలకి ఉండవు, కొన్ని గెద్దలకే ఉంటాయి. ఇవి ఏమిటంటే తన లైఫ్ స్పాన్ పెంచుకోవడానికి వెళ్తాయి. ఇలా పాము కూడా తన యొక్క శత్రువుని నేను సంహరించలేదు, నాకు వీడు హాని చేశాడు అని పగతో తను తను చనిపోయి మళ్ళా ఆ పగను తీర్చుకోవడానికి ఇంకొక సర్ప వ్యవస్థలోనే వస్తుంది. కాబట్టి సర్పంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ జీవి చనిపోయినా మామూలుగా దహనం చేసేస్తాం, కానీ సర్పాన్ని చంపామనుకోండి దాని నోట్లో రాగి బిళ్ళ పెట్టాలి. మామూలుగా చిల్లర కాసు బంగారం కాసు పనికిరాదు, రాగి బిళ్ళే పెట్టి దాన్ని దహనం చేయాలి. అలా చేస్తేనే ఆ పూర్తి వ్యవస్థ అనేది మనకి దోష పూరితం రాదు. అందుకే సర్పాలు చంపిన తర్వాత దాని యొక్క నోరు తెరిచి దానిలో రూపాయి బిళ్ళను కానీ, అంటే కాయిన్, ఏ కాయిన్ అయితే ఉందో అది రాగి కాయిన్, రూపాయి బిళ్ళంత రాగి కాయిన్ నోట్లో పెట్టి దహనం చేస్తారు. ఇది సర్పానికి మన వాళ్ళు ఇచ్చేటువంటి అత్యంత ప్రాధాన్యత.
ఓకే గురుగారు, సంతానానికి అలాగే జంట సర్పాలకు మరియు రావి చెట్టుకి వీటికి అన్నిటికీ ఉన్న సంబంధం ఏంటి అనే వాటి అన్నిటి గురించి అయితే మాకు చాలా చక్కగా చెప్పారు. నమస్కారం గురుగారు.
ఈశ్వరార్పణమస్తు.